ఇల్లంతకుంట మండల కేంద్రంలో పాత్రికేయుల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి గారికి, సెస్ డైరెక్టర్ రవణ గారికి, షాదుల్ గారికి, గౌరవ మాజీ ఎంపీటీసీ తమ్ముడు పర్షు గారికి, కార్యక్రమంలో బాసన దేవన్న గారికి, కోకన్న గారికి, అలాగే brs పార్టీ యొక్క కుటుంబ సభ్యులందరికీ, పెద్దలు, సీనియర్ నాయకులు బాలన్న గారికి, అందరికీ కూడా హృదయపూర్వకంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఇవాళ ముఖ్యంగా ఈ పాత్రికేయ సమావేశాన్ని ఏర్పాటు చేయడానికి కోసం ప్రధానమైనటువంటి అంశము ఇలా రాజకీయాల కోసము ఇతరులను నిందించడానికి కోసము ఏర్పాటు చేసినటువంటి సమస్య కాదు. ఇలా ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి వాతావరణం ఏర్పడ్డది. చుట్టూ నీళ్లు ఉన్న సుక్కా దొరకని ఎడారి ఈ భూమి అని చెప్పేసి గతంలో ఏ కన్నీళ్ళ మీద కైకట్టుకొని పాటలు పాడుకున్నామో మళ్ళీ ఆ పాటలు పాడుకున్నటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పటికీ ఇలా ఇల్లంతకుంట మండలం అనేది ఒక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఇల్లంతకుంట మండలంలోనే ఇలా మిడ్ మానేర్ ప్రాజెక్టు ఉన్నది, రాజ రాజరాజేశ్వరి, అలాగే అన్నపూర్ణ ప్రాజెక్టు కూడా ఇక్కడనే ఉన్నది. అలాగే పైకి వెళ్తే రంగనాయక సాగర్ కూడా ఇక్కడనే ఇల్లంతకుంట మండలానికి సంబంధించినటువంటిది. ఇలా ఇది కన్నతల్లి, ఇల్లంతకుంట మండలం అనేది నీళ్లకు కన్నతల్లి లాంటిది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది ఎకరాలకు నీళ్లు అందించే సామర్థ్యం కలిగినటువంటి ప్రాజెక్టులు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఉన్నప్పటికీ కూడా ఇవాళ గుక్కెడు నీళ్ల కోసం పంటలు ఎండిపోతున్నటువంటి సందర్భం ఇల్లంతకుంట మండలంలో కనపడుతున్నటువంటి దుస్థితి గతంలో ఎన్నడూ కూడా లేదు. గతంలో పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కాళేశ్వర ప్రాజెక్టును పూర్తి చేసుకున్న పిమ్మట ఇలా మానకొండ నియోజకవర్గానికి సుమారుగా ఒక్క లక్ష ఎకరాలకు అక్షరాల లక్ష ఎకరాలకు కాల్వలు తవ్వించి నీళ్లు అందించినటువంటి సందర్భం ఇలా ఈ నియోజకవర్గ ప్రజలకు తెలుసు, ముఖ్యంగా ఇల్లంతకుంట ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. మరి ఇట్లాంటి పరిస్థితులలో ఇవాళ ఇంకా వరి పొట్టకొచ్చినటువంటి సందర్భం కనబడతా ఉన్నది. మొన్నటి మొన్న పంటలు ఎండిపోతున్నాయి అన్నటువంటి సందర్భాన్ని చేసుకొని ఇలా మిడ్మానేర్ ద్వారా, అన్నపూర్ణ ద్వారా, రంగనాయక సాగర్ ద్వారా కొంత కొంత మనం నీళ్లు తీసుకొచ్చుకుంటూ ఇప్పుడిప్పుడే రైతులు కొంచెం కుదుటపడుతున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అలాగే ఇవాళ పెద్దలింగాపూర్లో ముఖ్యంగా పెద్దలింగాపూరు, అలాగే తంగళ్లపల్లి మండలం కావచ్చు, ఇల్లంతకుంట మండలంలోని పెద్దలింగాపూర్లో ఉన్నటువంటి ఎగువ భాగాలైనటువంటి దాచారము, రామోజిపేట, చిక్కుడువానపల్లె మొదలగు ఒక నాలుగు గ్రామాల ప్రజలు ఇవాళ పెద్దలింగాపూర్లో ధర్నా చేస్తూ ఉన్నారు. నీళ్లు లేక ధర్నా కాదు, కాలువ లేక కొంచెం గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిధిలో బోట్మీది పల్లిలో ఇలా ఫారెస్ట్ ల్యాండ్ ఉన్నందున వాళ్ళు ఒక సంవత్సరం దాకా సతాయించినటువంటి సందర్భంలో ఆ రోజు వారి ఆ యొక్క సమస్యను కేటీఆర్ దృష్టికి తీసుకెళ్ళి మేము పర్మిషన్ లేకపోయినా పర్వాలేదు, ప్రజలకు నీళ్లు అందించాలన్నటువంటి ఉద్దేశంతో అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసి బోటుమీది పల్లె నుంచి అండర్ గ్రౌండ్ లైన్ వేసేసి మేము పెద్దలింగాపూర్ నుంచి దగ్గర దాకా కూడా క్లియరెన్స్ చేసి నీళ్లు తీసుకుపోవడం జరిగింది. మధ్యలో బండ అడ్డం వస్తే కూడా ఆ బండను బద్దలు చేసి ఇవాళ పెద్దమ్మ చెరువు పెద్దలింగాపూర్ పెద్దమ్మ చెరువు వరకు కూడా ఇలా నీళ్ళు వస్తే ఆ నీళ్ళతోని ఇలా వందలాది ఎకరాల పంటకు నీళ్లు అందిస్తూ ఉన్నాం. ఎగువ భాగాన కలిగినటువంటి ఒక్క కిలోమీటర్ మాత్రమే ఒక్క కిలోమీటర్ మాత్రమే ఇటు పెద్దలింగాపూర్ మీద నుంచి అటు కింద చిన్నగా ఈ మన తంగళ్లపల్లి మండలానికి సంబంధించినటువంటి ఒక కిలోమీటర్ మాత్రమే పెండింగ్ ఉన్నది. ఆ పెండింగ్ కూడా దాన్ని కూడా భూసేకరణకు జరిగినది. కొంచెం పైసలు పెండింగ్ ఉన్నది. అది ఎంత, ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు మాత్రమే టోకెన్ అయ్యి అది కూడా కాంట్రాక్టర్ అవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇలా రైతులకు ఇవ్వాల్సినటువంటి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు భూసేకరణ మనం ఇవ్వగలిగితే మన ఇల్లంతకుంట మండలానికి సంబంధించినటువంటి ఈ నాలుగు గ్రామాలకు సుమారు మూడు వందల ఎకరాలకు నీళ్ళు అందించే ఈ చిన్న కాలువ పూర్తి అవుతుంది. ఇలా ఆ కాలువ కోసం అక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా అయ్యా మాకు పార్టీలతో సంబంధం లేదు, మాకు మతంతో సంబంధం లేదు, మాకు కులంతో సంబంధం లేదు, మాకు రైతులకు ఏముంటుంది, దయచేసి ఎమ్మెల్యే గారు ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు టోకెన్ అయి ఫైనాన్స్లో క్లియర్ ఉన్నది. ఒక చిన్న మాట బాధ్యత తీసుకొని ఒక చిన్న మాట చెప్తే ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఫైనాన్స్ మినిస్టర్తో మాట్లాడి ఇప్పించడం అనేది పెద్ద సమస్య కాదు. దయచేసి మీరు ఇప్పించినట్టుంటే తెల్లారే కాంట్రాక్టర్ వచ్చి రెండే రోజులలో కాలువ నిర్మాణం పూర్తి, రెండే రోజులల్లో మాకు పంటలు ఎండిపోతున్నా సార్. ఎందుకంటే గతంలో సకాలంలో మాకు పెట్టుబడి అన్న ఇలా కేసీఆర్ గారు పెట్టుబడి అన్న మాకు వచ్చినది, సగం రుణమాఫీ అన్న చేసిండు, అప్పో సప్పో చేసుకొని మా బతుకులేదు మేము బతా ఉన్నాం. మరి మీరు వచ్చిన తర్వాత సమయానికి పెట్టుబడి రావడం లేదు, మాకు సగం రుణమాఫీ కూడా మాకు చాలామందికి రుణమాఫీ కూడా మాకు జరగలేదు, మాకు యూరియాతో ఇబ్బంది అవుతా ఉన్నది, ఈ ఉన్న భూములు పంటలు ఎండిపోతా ఉన్నది, మేము ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితి దుస్థితి కనబడుతున్నది. కాబట్టి దయచేసి మా మొరను ఆలకించి మా సమస్య పరిష్కారం చూపించమని చెప్పేసి పెద్దలింగాపూర్ సబ్ స్టేషన్ ఎదురుగా ఇలా వందలాది మంది రైతులు గత వారం రోజుల నుంచి వాళ్ళు సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ పది సంవత్సరాల కాలంలో ఏ రైతు కూడా వీధుల్లోకి వచ్చి ఎక్కడ కూడా మాకు నీళ్లు కావాలనో, మాకు నిధులు కావాలనో, మాకు రుణమాఫీ జరుగుతలేదనో, మాకు ఇది వస్తలేదని ఎక్కడ కూడా పది సంవత్సరాలు ఎక్కడ కూడా మనకు కనబడలేదు. పాత తెలంగాణలో తెలంగాణ రాకముందు ఏ పరిస్థితి అయితే రైతులు వీధులలోకి వచ్చి ధర్నాలు చేసిర్రో, వీధులలోకి వచ్చి రాస్తారోకలు చేసిర్రో, ఇలా మళ్ళీ అదే పరిస్థితి మనకు కనబడతా ఉన్నది. ఇలా యూరియా కోసము చెప్పులు పెట్టి లైన్ కట్టమటువంటి దుస్థితి కూడా మనకు కనబడతా ఉన్నది. ఇలా వారం రోజులు వాళ్ళు సబ్ స్టేషన్గా ఎదురుగా ఉండి ఈ కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు మాకు ఇప్పియండి సార్ అని చెప్తే కూడా మరి ఇక్కడ ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు మరి పట్టించుకోకపోవడంలో ఉన్నటువంటి మతలబ్ ఏందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నీకు చేత కాకపోతే మాకు చెప్పండి, మరి తప్పకుండా మేమన్నా ఫైనాన్స్ మినిస్టర్ని కలుగుతాం, మేమన్నా క్లియర్ చేస్తాం. కానీ నువ్వు ఇక్కడికి వచ్చి రాకపోతే కాదు. ఇలా రైతులు నిజంగా చెప్తున్నా చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. అటు దిగువ భాగం చూస్తే కాలువ దాకా నీళ్ళు వచ్చి ఆగున్నాయి.
ఇక్కడ కింద నీళ్లు కాలువ క్లియర్గా ఉన్నది. మొత్తం అంతా కాలువ తీయడానికి కోసం సంవత్సరాల కాలంలో మరి నీతో ఎందుకైతే లేదో కూడా చెల్లాల్సిన అవసరం ఉన్నది. నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే, నేనేదో విమర్శిస్తే నేను అక్కస్తో మాట్లాడుతున్నాను, ఓడిపోయినాను మాట్లాడుతున్నాను అని చెప్పేసి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించే ప్రయత్నం కాదు. కవ్వంపల్లి సత్యనారాయణ గారు, నేను సూటిగా మీకు అడుగుతా ఉన్నా, దయచేసి మీ కమిషన్ల మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ను కాలువల మీద పెట్టని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. దయచేసి ఈ కాలువల మీద మీరు ఇంట్రెస్ట్ పెట్టండి, కమిషన్ల మీద కాదు అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈ దీనిలో కూడా వస్తాయి కదా, దీనిలో కూడా కమిషన్లు వస్తాయి. నువ్వు పైసలు ఇప్పించేస్తే సరే, వాళ్ళ వీళ్ళతో రైతులతో మాట్లాడి వాళ్ళు ఏదో తృణమో ప్రణమో నీకు సమర్పించుకుంటారు సార్. రైతులు ప్రేమగల మనుషులు, ఆత్మగల మనుషులు, కృతజ్ఞత గల మనుషులు కాబట్టి దయచేసి ఆ టోకెన్ క్లియర్ చేయించి ఈ కాలువను క్లియర్ చేయించాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. కనీసం ఇక్కడికి వచ్చినాడు, మరి ఇల్లంతకుంట మండలానికి వచ్చినావు, నీ వాళ్ళే దాంట్లో అన్ని పార్టీలలో ఉన్నారు. దయచేసి నేను మళ్ళీ అది కూడా చెప్తా ఉన్నా, అన్ని పార్టీలలో కూడా ఉన్నారు. ఒక్క నిమిషం పది నిమిషాలు కూడా నువ్వు పరామర్శకి వెళ్ళి కనీసం మరి ఎందుకు కూర్చున్నారు ఎండాకాలం పూట, మరి నేను ఏదో ప్రయత్నం చేస్తా, నేను రేపు పొద్దుగాల నేను మంత్రి గారిని కలుస్తా, మీకు పైసలు ఇప్పించే ప్రయత్నం చేస్తాను, ఒక్క మాట కూడా నువ్వు ఎందుకు అనలేకపోతున్నావు? నాలుగు అడుగులు నువ్వు ఎందుకు పోలేకపోతున్నావు? నాకు చాలా బాధ బాధాకరం అనిపించింది. నిన్న మొన్ననో ఈ ఇల్లంతకుంట మాట వచ్చి బాడీ ఫ్రిజర్ అట, చచ్చిపోతే పీనుగలు ఖరాబు కాకుండా మీరు సాగుర్రి, ఇగో దీనిలో పెట్టుర్రి, శవాలను నిన్న నూకుర్రి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టు కూరగాయలు పెట్టుకున్నట్టు ఇళ్ళలో పెట్టుకోరు అని చెప్పేసి అది వంచిపోయినావు తప్ప మరి గడిపోయి వాళ్ళు పరామర్శించలేదు. గిదాను చచ్చిపోతే శవాలను కాపాడుకోవడానికి చెప్ప పీనుగు ఖరాబు కాకుండా అని చెప్పేసి ఇలా గవి మంచుతున్నా తప్ప వాళ్ళని సావకుండా చూడాల్సినటువంటి బాధ్యత నీకు లేదా? అంటే రైతులకు ఇది నువ్వు గిఫ్ట్గా ఇస్తున్నావా? ఇగో నేను నాడికి రాను, ఇగో మీరు చచ్చిపోతే ఇగో గిడ గిది పెట్టిపోతున్నా, ఇగో ఇది మీకు ఇస్తారని చెప్పి చెప్పిపోతున్నావా? కనీసం సోయి ఉండాలి కదా, కనీసం ఆలోచన ఉండాలి కదా. నేనేమంటాను, నేను నమ్మకంతో పది సంవత్సరాలు నాకు ఆధార్ నీకు ఓట్లు వేసినప్పుడు నీ ఆలోచన ఎంత గొప్పగా ఉండాలని చెప్పేసి నేను నారాయణ గారిని నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇప్పటికైనా ఈ సమస్యకు పరిష్కారం చూపించండి దయచేసి. వాళ్ళు ఒకటే కోరుకుంటున్నారు, సార్ మాకు ఏ పార్టీతో సంబంధం లేదు సార్, ఈ సమస్యకు పరిష్కారం కావాలని చెప్పేసి వాళ్ళు రైతులు కన్నీళ్లు పెడుతున్నటువంటి దృశ్యం అక్కడ కదిలిపోతా ఉన్నది. మరి నువ్వు పోవాల్సినటువంటి బాధ్యత నీకు ఉన్నది కదా. గతంలో మీకు ఇట్లా ఊకోలేదే. ఇలా ఇదొకటే సమస్య కాదు, ఇలా నీళ్ళు అయిపోతా ఉన్నాయి, రేపు బిక్కవాగు ఎండిపోతా ఉన్నది, వరి పొట్టకొచ్చింది. ఇలా వేలాది ఎకరాలు బిక్కవాగు పరిహార ప్రాంతంలో గతంలో కూడా మనం చూసినాం ఎండాకాలంలో ఎట్లాంటి పరిస్థితుల్లో మనం నీళ్ళు ఇచ్చినామో. రేపో మాపో బిక్కవాగు ఎండిపోయిందని అనుకో, ఆ రైతుల పరిస్థితి ఏంది నువ్వు ఆలోచించినావా? రేపు అన్నపూర్ణకే మొత్తం డెడ్ స్టోరేజ్కి వచ్చినది, రేపు అన్నపూర్ణ నమ్ముకొని వేలాది ఎకరాల కింద ఉన్నాయి, మరి వాళ్ళ పరిస్థితి ఏందో ఒకసారి నువ్వు ఆలోచించినావా? రేపు మిడ్ మానేరు నుంచి అన్ని కిందికి లోయర్ మానేరు నీళ్ళు వెళ్ళిపోతున్నాయి, అక్కడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన దాకా నీళ్ళ శాఖ మంత్రి దాకా నీళ్లు పోతా ఉన్నాయి. కనీసం నీకు ఏమైనా సోయినో దాన్ని మేము అడుగుతా ఉన్నాం. పొద్దస్తమానము కమిషన్లు ఎవరి దగ్గర వస్తాయి, పైసలు ఎవరి దగ్గర వస్తుంది, ఎవరిని ఎట్లా తిట్టాలి అని ఇదే దీని మీదనే ధ్యాస తప్ప నీళ్ళ మీద నీకు ఉన్నదా అని చెప్తా ఉన్నా. నువ్వు ఒక ఎమ్మెల్యే ఈ ప్రాంత అధికారులు కూర్చుండే పెట్టుకో, రివ్యూ చేసుకో. ఇలా మిడ్ మానేళ్ళు ఎన్ని నీళ్ళు ఉన్నాయి, లోయర్ మానేళ్ళు ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఆ తోటపల్లిలో ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఆ రంగనాయక సాగర్ నుంచి ఎట్లా నీళ్ళు వస్తున్నాయి అని చెప్పేసి ఆలోచనతోనన్నా నీకు ఉండాలి కదా. నువ్వు చేయాల్సిన పనికి ఇదే, నేర్చుకో.
నువ్వు నేర్చుకో, దావతులకు ధూమ్ధాములకు నువ్వు పోయి బ్రహ్మాండంగా చేసుకుంటే చేసుకో, ఎవరికి అభ్యంతరం లేదు. కానీ చాలా బాధాకరమైన విషయము, నువ్వు ఇల్లంతకుంట మండలకు వచ్చి డిప్ ఫ్రిడ్జ్లు బాడీ ఫ్రిడ్జ్లు పంచిపోయినావు తప్ప ఒక పరామర్శకు పోలన్నటువంటి దుర్మార్గమైనటువంటి నీ మనస్తత్వానికి అద్దం పడుతూ ఉన్నది. నీకు మనుషుల మీద ఎందుకు ఇంత ఈగో ఉన్నదో, ఇల్లంతకుంట మండలం మీద నీకు ఎందుకు ఇంత కక్ష ఉన్నదో మాకు అర్థమైతలేదు. దయచేసి రైతులను బతికించమని కోరుతా ఉన్నాం. కాబట్టి వాళ్ళు కూడా కార్యాచరణ తీసుకుంటా ఉన్నారు. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, గతంలో మేము ఫారెస్ట్ క్లియరెన్స్ లేకపోవడంతో ఒక సంవత్సర కాలం పెండింగ్లో జరిగింది తప్ప అప్పటి కనుక ఫారెస్ట్ క్లియరెన్స్ ఇచ్చినట్టుంటే అప్పటికే మేమే పూర్తి చేసేవాళ్ళం. ఇలా వందల వందల కోట్లతోని మిడ్ మానేర్ కట్టి లోయర్ మానేర్కు నీళ్లు తీసుకొని పోయి అన్నపూర్ణ కంప్లీట్ చేసుకొని, తోటపల్లి కంప్లీట్ చేసుకొని, రంగనాయక సాగర్ కంప్లీట్ చేసుకొని నీళ్ళు ఆడి తీసుకుపోయి ఇలా పెద్దలింగపూరు మళ్ళీ బతుకమ్మ చెల్లకు నీళ్లు తీసుకొస్తే ఇలా మత్తడి దుంకుతా ఉన్నది. ఇగో గింత పని చేసి పెట్టినా నేను ఒక పది సంవత్సరాల కాలంలో కరువు అనే పదానికి అర్థం లేకుండా చేసిన ఇల్లంతకుంట మండలంలో. ఇలా నువ్వు వచ్చి మార్పు మార్పు అంటే ఇదేనా? మళ్ళీ కరువు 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 తీసుకురావడమే మార్పు అని మేము అడుగుతా ఉన్నాం. రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం మార్పు అని మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఏ ఒక్కటి కూడా చక్కగా లేదు. ఇంతో అంతో రైతులకు ఇంత రుణాలను ఇచ్చు, ఆపదకో సంపదకో ఎట్లాగో నీ పెట్టుబడి రాదు. నువ్వు పదిహేను పదిహేను వేలు ఇస్తా అన్నావు రైతుకు, అది పన్నెండు తీసినావు. ఆ పన్నెండు వాడు ఎకరం అన్నావు, అర్ధగుంట అన్నావు, మూడు ఎకరాలు అన్నావు, ఎవరికి వస్తుంది అంటే ఎవరిని అడిగినా నాకు అసలేదు నాకు అసలేదు అని చెప్పినావు. ఇలా రుణమాఫీ రుణమాఫీ అన్నావు, అది ఎవరికి వచ్చిందో కూడా తెలుస్తలేదు, నాకు రాలే నాకు రాలే అని చెప్తా ఉన్నారు. ఇక అనేకంగా ఉన్నాయి. ఇలా సన్నవాళ్ళకు బోనస్, అన్ని వాళ్ళకు ఐదు వందల బోనస్ అన్నారు, ఎక్కినాక సన్నవాళ్ళకు ఐదు వందల రూపాయలు అన్నారు, ఐదు వందలు కూడా చాలా మంది రైతులకు రాలేదు. మరి ఈ పరిస్థితులలో భార్య మెడల మీద పుస్తకాలు కుదబెట్టుకొని ఎరువు కోసం ఎరువు తీసుకొస్తామంటే ఎరువు దొరకపోతే ఇలా బ్లాకులల్లా యూరియా బస్తాలు కొనుక్కొచ్చుకొని చల్లుకుంటా ఉన్నారు. ఇలా అట్లాంటి సొసైటీల ద్వారా ఎరువులు ఇంత సప్లై చేసి ఇంత కొనుగోలు కేంద్రాలు పెట్టుకొని సకాలంలో కొనుగోలు చేసి రైతులకు పైసలు అందిద్దామన్నటువంటి సొసైటీని కూడా లేకుండా చేసినవే ఇల్లంతకుంట మండలంలో. ఇల్లంతకుంట మండలంలో రెండు సొసైటీలు ఉన్నాయి. మరి ఈ రెండు సొసైటీలు కూడా నాకు అర్థమైతలేదు, ఒక విచిత్రం ఉన్నది. మీ ప్రభుత్వమే కదా పొడిగించింది, మీ ప్రభుత్వమే కదా. మళ్ళీ ఎన్నికలు పెడితే రైతులు ముళ్ళుగర్రలతో ముడ్లలో కొడతారు, ఏ రైతు కూడా మనకు ఓటేసే పరిస్థితులు లేదు. కాబట్టి ఓటింగ్కు భయపడి ఎన్నికలు నిర్వహించకుండా సొసైటీకి మళ్ళా ఐదు ఆరు నెలల కాలాన్ని నువ్వు పొడిగించిన కాలం అయిపోయినప్పుడు, మరి పొడిగించినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అందరికీ వర్తించాలి కదా ఈ జీవో. మరి అటు సిరిసిల్లలో ఇచ్చేసిరు, వేములవాడలో ఇచ్చేసిరు, మరి ఇల్లంతకుంటలా ఏం పాపం చేసిరు అని అడుగుతున్నా. రెండే రెండు సొసైటీలు చాలా బ్రహ్మాండంగా నడుతున్న సొసైటీలు, అది కూడా మీ కాలంలో ఉన్నటువంటి మీరు చేసినటువంటి పాపాలను అన్ని పూడ్చుకొని మీ అప్పులన్నీ తీర్చేసి రెండు సొసైటీలను చాలా అద్భుతంగా ఇలా అధిక లాభాలకు తీసుకొచ్చినారు ఇద్దరు ఇక్కడ, మానంతరెడ్డి తిరుపతి రెడ్డి ఇద్దరు సింగిల్ చైర్మన్. దాని గాలిపల్లి సొసైటీ కావచ్చు, ఇల్లంతకుంట సొసైటీ కావచ్చు, రెండు సొసైటీలు కూడా అద్భుతంగా మూతవాడ పెట్రోల్ బంకులు, కొత్త పెట్రోల్ బంక్ తీసుకొచ్చారు గాలిపల్లికి, ఇలా ఇక్కడ కూడా మూతవాడ తెరిపించారు. చాలా అద్భుతంగా జరుగుతున్నటువంటి సొసైటీల మీద మరి నీ పగేందో నాకు అర్థమైతలేదు. ఏం ఆశించి వీళ్ళని ఇందరు తొలగించరు?
వీళ్ళు ఏం ఆశించి ఇలా అంతటి ఇచ్చింది కదా, హుస్నాబాద్లో వచ్చినాయి, అంతటి వచ్చినాయి. మరి మానకొండ నియోజకవర్గంలో పన్నెండు సొసైటీలు ఉంటే ఎనిమిది సొసైటీలను నువ్వు బెదిరించేసి నువ్వు వాళ్ళకు పెట్టకుండా నువ్వు పర్సనల్ ఇన్ఛార్జిని పెట్టడంలో ఉన్నటువంటి మతలబ్ ఏందని నేను అడుగుతున్నా నారాయణ. దేనికోసం ఆపిన? కమిషన్ల కోసమే కదా. రేపు ఇంతో అంతో చేతిలో పెడితే ఎవరిని తెలవకుండా రెన్యువల్ వచ్చేస్తుంది, ఇదే కదా. రైతులు చచ్చిపోతా ఉంటే ఈ టైంలో సొసైటీలు రైతులకు ఓదార్పునియాల్సినటువంటి సమయంలో రేపో మాపో నెల రెండు నెలలు అయితే మళ్ళీ వడ్లు కొనుగోలు సెంటర్లు అవుతాయి. ఇలా రేపు ఇంతో అంతో కొనుగోలు కింద పెట్టుబడి కావాలంటే ఇంత దగ్గరికి పోతాడు, ఇంత అప్పో సప్పో పెట్టుకుంటాడు. ఓ సొసైటీ ద్వారా ఇలా లక్షలు రెండు లక్షలు అప్పు తీసుకొని పోయి రైతు మళ్ళా రైతు ఎలా తీసుకున్నటువంటి కాలానికి నువ్వు పర్సన్ ఇన్ఛార్జీలు పెట్టినావు. పర్సన్ ఇన్ఛార్జీలు అప్పులు ఇస్తారా? పర్సన్ ఇన్ఛార్జీలు రేపు దేనికన్నా బాధ్యత తీసుకుంటారా? మరి సోయి నీకు ఉండాలి కదా, ఆపడానికి గల కారణాలు ఏందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే ప్రతిదీ కూడా కమిషన్లు కమిషన్లు కమిషన్లు. అయ్యా నీ కమిషన్లు తీసుకుంటే తీసుకో, నీకు పైసలు కావాలంటే కావాలి, ఈ కాలువల సంఘం చూడమని చెప్తా ఉన్నాం. మేము ఇప్పటికైనా చెప్తా ఉంటున్నాం, సొసైటీలు అనేటివి అవి రైతు సొసైటీలు, రైతుకు భరోసానిచ్చే సొసైటీలు. కాబట్టి అలా రాజకీయాలు అవసరం లేదు. నేనున్నప్పుడు కూడా గతంలో నేను వచ్చినాక తర్వాత కూడా గిట్లనే వాళ్ళు దీన్ని మళ్ళా కాలాన్ని పెంచినప్పుడు కూడా అప్పుడు కాంగ్రెస్ సొసైటీ అధ్యక్షులు ఉన్నారు. మరి మేము అట్లేం చేయలేదే. ఇప్పుడు నీ ఎమ్మడి తిరిగేట ఆయనని కూడా అడుగు, ఆయననే ఎక్కిండు కదా మళ్ళీ మనం పెంచిన దాంట్లో మేము ఎక్కడ మీ ఇబ్బంది పెట్టలేదే మేము సొసైటీలను. కాబట్టి ఈ రాజకీయాలు మానుకొని కేవలం లక్ష కోటి ఇరవై ఐదు లక్షల పెండింగ్తోని టోకెన్ ఇలా ఫైనాన్స్లో క్లియరెన్స్ కోసం ఉన్నది. నేను మా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నువ్వు దయచేసి ఆ పని చేయి. నీ మంత్రే కదా, ఒక దళిత ఫైనాన్స్ మినిస్టర్గా పోయి కూర్చో. మా ఇల్లంతకుంట మండలంలో రైతులు అల్లాడుతున్నారు సార్, ఈ చిన్న టోకెన్ తీసుకొచ్చుకోలేవా? ఓ నేను మూడు వందల కోట్లు తీసుకొచ్చినా, నాలుగు వందల కోట్లు తీసుకొచ్చినా, మొన్న ముఖ్యమంత్రి మా నా దగ్గరికి వచ్చినాడు, నా కుర్చీలో కూర్చున్నాడు, ఇగో ఈయన షాద అయిపోయినా కప్పు కూడా అడుగుతలేడట, సాసలు కూడా అడుగుతలేడట, అట్నే పెట్టుకొని చూసిస్తున్నాడు, గిన్నె తాగింది గిన్నె తాగింది. ఈ చిన్న ముచ్చట చేయడా చెప్పి నీకు సోయి ఉండాలి కదా. ముఖ్యమంత్రి నీ దగ్గరికి వచ్చినప్పుడు అయ్యా గీ ఈ పెండింగ్ ఉన్నది నా నియోజకవర్గంలో అని చెప్పేసి నువ్వు చూసుకోవాలి కదా. కనీసం నారాయణ ఇప్పటికైనా పని నేర్చుకో దయచేసి. పైసలు అనేటివి పైసలు అనేటివి ఊకే పైసలే కాదు, పైసలే నేను మళ్ళీ నిలబెట్టలేవు. దయచేసి ప్రజల ప్రేమను నిలబెడతాయి. నీకు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా కాబట్టి ఇమీడియట్ ఈ సమస్య పరిష్కారం చూపకపోతే మా పార్టీ తరఫున కూడా ఖచ్చితంగా మేము ప్రొటెక్ట్ చేస్తాము. నీళ్లు కాలువలు రాకపోతే ఈ ఇల్లంతకుంట మండలంలో నువ్వు కాలు పెట్టే పరిస్థితి కూడా ఉండదు అని చెప్పేసి నీకు ఈ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. తక్షణమే ఈ సమస్యకు పరిష్కారం చూపమని చెప్పి కోరుతున్నాం.